అక్కన్నపేట మండలంలోని గిరిజన తండాలలో వేసిన డాంబర్ రోడ్లను పట్టించుకునే నాథుడే లేడయ్యా కాంట్రాక్టర్ గారు. గతంలో కొట్టిన వర్షానికి రోడ్డు పక్కన వేసిన మట్టి కొట్టుకుపోవడం జరిగింది. నిన్న కొట్టిన వర్షానికి డాంబర్ రోడ్డు కూడా కట్టయ్యే పరిస్థితి. మంజునాయక తండా నుంచి జనగాం హైవేకు కలిపిన రోడ్డు పరిస్థితి, అలాగే మైసమ్మవాగు నుంచి కుందనివని పల్లికి కలిపిన రోడ్డు పరిస్థితి కూడా మట్టి దారుణంగా కొట్టుకుపోవడం జరిగింది. అలాగే గండిపల్లి తండాలలో వేసిన రోడ్డు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఒకసారి ఆ రోడ్డుపై దృష్టి పెట్టి మట్టి పోయించే ప్రయత్నం చేయండి. లేదంటే ఆ రోడ్డు వేసిన ఫలితం లేకుండా పోతుంది. రోడ్డు వేసి చేతులు దులుపుకోవడం కాదు, ఆ యొక్క తండా ప్రజల ఎన్నో సంవత్సరాల కలలు కాబట్టి రోడ్డు పక్కన మట్టిని పోయించే ప్రయత్నం చేయాలని ప్రభుత్వ అధికారులను కోరుతున్నాం. లేని పక్షంలో రోడ్డు కట్టేయ పరిస్థితి వస్తే భారతీయ జనతా పార్టీ తరపున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కాంట్రాక్టర్ను, ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ జనగామ వేణుగోపాలరావు, మండల ప్రధాన కార్యదర్శి మడక రవికుమార్, మాజీ ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు నునావతు మోహన్ నాయక్ మరియు భీముడు, కిషన్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అక్కన్నపేట మండలంలో పడిన వర్షాలకు గిరిజన ప్రాంతాల్లో వేసినటువంటి మొన్న రోడ్లు చాలా అధ్వానంగా తయారైనాయి, రోడ్లు కట్ అయినాయి. వెంటనే వీటికి మరమ్మతు చేయాలని భారతీయ జనతా పార్టీ అక్కన్నపేట మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోడ్లు కట్ అయ్యి తెలియకుండా వెళ్ళిపోతే కుంగిపోయేటువంటి ప్రమాదం ఉన్నది, ప్రజలకు నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే మరమ్మతులు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.